బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి జొన్నవాడ మీదుగా నెల్లూరుకు నూతన బస్సును ఏర్పాటు చేయాలని ఇటీవల ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డికి పెనుబల్లి పాఠశాల ఉపాధ్యాయులు విన్నవించారు. దీంతో నూతన ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. ఈ మేరకు డిపో మేనేజర్ శివకేశవ యాదవ్ జెండా ఊపి బస్సును ప్రారంభించారు. తొలుత జొన్నవాడ ఆలయం వద్ద బస్సుకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి విన్నపం మేరకు విద్యార్థుల సౌకర్యార్థం బస్సును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఏఎస్పేట నుండి బుచ్చి జొన్నవాడ మీదుగా నెల్లూరుకు వెళుతుందని తెలిపారు. విద్యార్థులు పాఠశాలలకు వెళ్లే సమయానికి బస్సు వస్తుందన్నారు. విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని బస్సు పాసు తీసుకోవాలని సూచించారు.
డిపో మేనేజర్, ఆత్మకూరు డిపో, నెల్లూరు జిల్లా. ఇప్పుడు ఈ మధ్యన మన గౌరవనీయులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు, జోనల్ చైర్మన్ ఏపీఎస్ఆర్టీసీ వారు విన్నపం మేరకు ప్లస్ ఇక్కడ డిమాండ్ మేరకు స్కూల్ పిల్లల అవసరార్థం ఒక సర్వీస్ ఏర్పాటు చేశాము. ప్రొద్దునపూట స్కూల్ రా- రావడానికి, అదేవిధంగా స్కూల్ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఇటు మన నెల్లూరు సిటీ నుంచి ఏఎస్పేట వెళ్ళే బస్సుని డివైడ్ చేశాం. అంతకుముందు అది జొన్నవాడ నుంచి నేరుగా హైవే పైన వెళ్ళేది. దాన్ని కాస్త పిఎస్ఆర్ బస్ స్టేషన్ నెల్లూరు సిటీ నుంచి వయా మూలాపేట పైన తిరుగాలమ్మ టెంపుల్, ఆ జొన్నవాడ పైన పెనుబల్లి ఇలా వెళ్ళి బుచ్చి చేరుతుంది. డివైడ్ చేసాం. కాబట్టి ఈ బస్సు పిఎస్ఆర్ బస్ స్టేషన్ నందు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ బయలుదేరుతుంది. కాబట్టి స్కూల్ పిల్లలకి సౌకర్యంగా ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం పూట కూడా ఇదే ఏఎస్పేట బస్సు ఆత్మకూరు డిపోది మూడు గంటలకి ఏఎస్పేటలో బయలుదేరుతుంది, నాలుగు గంటలకు బుచ్చి వస్తుంది. ఆ తర్వాత స్కూల్ పిల్లల్ని ఇంటికి వెళ్ళడానికి కూడా ఈ ట్రిప్ సరిపోతుంది. కాబట్టి ప్రథమంగా ఈ రెండు ట్రిప్స్ ఏర్పాటు చేశాము. కాబట్టి మీరందరూ కూడా ఉపయోగించుకోండి. అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా రూట్ పాస్ తీసుకోవాలి. సరే, ఇందులో మహిళలకి అంటే మహిళలు అంటే ఇప్పుడు.